హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే recipe palak potato curry. Palak potato curry చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన 2 టమోటాలు వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. బంగాళాదుంపలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఇందులో వేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పాలకూర మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలిపి మరోసారి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మగ్గించుకుని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకుని ఇది మొత్తం బాగా కలిసే వరకు కలిపి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే palak potato curry రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.